నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని AP సీఎం చంద్రబాబు చేపట్టారు. తాడేపల్లి మండలం పెనుమాకలో స్వయంగా పెన్షన్లను సీఎం చంద్రబాబు కలిసి పంపిణీ చేశారు. మొత్తం 28 విభాగాల లబ్ధిదారులకు కేటగిరీల వారీగా నగదు పంపిణీ చేశారు. అందులో భాగంగా బానావత్ పాముల నాయక్కు వృద్ధాప్య పెన్షన్, అతని కుమార్తెకు వితంతు పెన్షన్ ను సీఎం చంద్రబాబు అందజేశారు. తమకు ఇల్లు కావాలని బానావత్ నాయక్ సీఎం ను కోరటంతో తప్పకుండా మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఒక పూరి గుడిసెలో నివాసం ఉంటున్న పెన్షన్ లబ్ధిదారుల వద్దకు వెళ్లిన సీఎం చంద్రబాబు అదే ఇంట్లో సుమారు 15 నిమిషాల పాటు వారితో ముచ్చటించారు. వారి సాధక బాధల్ని అడిగి తెలుసుకున్నారు. వారి పిల్లల చదువుల గురించి ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో తమకు ఇల్లు లేదని పెన్షన్దారులు వాపోవటంతో అతని వినతి మేరకు ఇంటిని కేటాయిస్తామని హామీ ఇచ్చారు. ఆ ఇంట్లో వాళ్ళు ఇచ్చిన కాఫీని కూడా తాగారు. సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి నారా లోకేష్, స్థానిక ఎమ్మెల్యే లబ్ధిదారుని ఇంటికి వెళ్లారు. ఇక్కడ తన పార్టీకి చెందిన ఎమ్మెల్యే ఉన్నాడు, అంతా మంచి జరుగుతుందని ఆ పేద కుటుంబానికి సీఎం చంద్రబాబు భరోసా ఇచ్చారు.
మీరేం చేస్తారు?
కూలి పని
ఆ ట్యాంక్ ఉంది, మందు పట్టి కలుపు మందు.
మందు పట్టే ట్యాంక్ రైతులకి మందులు.
అమ్మ ఇటు తిరుగు.
అమ్మ ఈ సైడ్.
సార్
ఇంకొకరికి
సార్ మీరు వెనుక సార్ సార్
ఇలా చూడండి.
కొంచెం ఇటు రండి సార్. కొంచెం రమేష్ సార్.
పిఠాపురం ప్రజలకు కృతజ్ఞతలు ఎలా చెప్పాలని అనుకుంటున్నాను. ఈ విధంగా చెప్పినందుకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. తాను తీసుకున్న శాఖలు చాలా కీలకమైనవి, వాటిని అర్థం చేసుకోవడానికి సమయం పట్టిందని తెలిపారు. తక్కువ చెప్పి ఎక్కువ పని చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ తెలియజేశారు. జూలై 1 సందర్భంగా వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్ పంపిణీ చేసేందుకు పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలు గ్రామానికి చేరుకున్నట్లు తెలియజేశారు. అక్కడ ఏర్పాట్లు చేసిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు స్వయంగా తన చేతుల మీదుగా పెన్షన్ డబ్బులు 7,000 రూపాయలు అందజేశారు. అనంతరం అక్కడే స్థానికుల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. అదే గ్రామంలో ఏర్పాటు చేసిన సభలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు.
గుంటూరు స్థానిక అడవి తక్కెలపాడులో టిడ్కో అపార్ట్మెంట్ బ్లాక్ నెంబర్ 24 నందు ఎస్ఆర్కే స్టూడియో నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు, టీడీపీ నాయకులు మాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా SRK studio producer Potturi Shankar మాట్లాడుతూ స్టూడియో నందు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు మరియు షార్ట్ ఫిల్మ్స్, ఈవెంట్స్ చేస్తామని తెలిపారు. కావున ప్రజలు ఆదరించాలని తెలిపారు. కార్యక్రమంలో కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
కుడి చేతితో గ్లాస్, ఎడమ చేతితో గ్లాస్ పైకి తీయండి.
7 0.
దేవతావాహన అర్చన పూజా మహోత్సవ సమయేన మహాలక్ష్మీ దేవతావాహన అర్చన పూజా మహోత్సవ సమయేన కాశే నమోస్తర్పేభ్యో జీగేత పృథివీభ్యో నమో నమః. కంకరస్యోపరి అష్టవిధనాగదేవతామావాహయామి. ఆకాశత్వాత్మనే ఒకళ్ళు చేస్తూ చాలు. హమ్మాకాశత్వాత్మనే పుష్పం పరికల్పయామి. యం వాయువ్యాత్మనే ధూపమాగ్రాపయామి. తత్వాత్మనే దీపం సందర్శయామి అభయామి.
ఓకే.
అన్నిట్లో గంధం చల్లండి.
అందరికి నమస్కారం అండి. ఈరోజు SRK digital and film studio నూతన కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అడ్రస్ వచ్చి అడవితక్కెలపాడు టిడ్కో అపార్ట్మెంట్స్.
పుష్పాన్ని పాంతో సౌందర్యం చాస్తు త్వష్టేసు త్వష్టు ప్రజాపతి
ఇక్కడ ఓన్లీ నిరుపేదలు, అంటే చంద్రబాబు నాయుడు గారు కట్టించిన అపార్ట్మెంట్లు నిరుపేదలు ఉన్నారు. అలా ఉద్దేశించి వాళ్ళు తక్కువ, ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఇక్కడ నుంచి టౌన్లోకి వెళ్ళిపోతున్నారు. చాలా మంది టౌన్లోకి వెళ్ళి ఈవెంట్స్ చేయడం కానీ, పాస్పోర్ట్లు తిరగడం కానీ, చాలా జిరాక్స్ కానీ చెప్పి టౌన్లోకి వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అన్ని గ్రహించి నేను ఈరోజు అడవితక్కెలపాడులోని చంద్రబాబు నాయుడు గారు కట్టించిన అపార్ట్మెంట్స్ టిడ్కో అపార్ట్మెంట్స్లో ఈరోజు నేను స్టూడియో పెట్టడం జరిగింది. ఇది మూడో బ్రాంచ్ మాది. మాది మెయిన్ బ్రాంచ్ వచ్చి గార్డెన్స్లోది.
కూర్చొని అన్ని దిక్కులకి నమస్కారం.
ఇది చూసి నీ బాధలు చూసి నేను ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఇక్కడ పాస్పోర్ట్ ఫోటోస్, జిరాక్స్లు, maxi size photos, events, online services ప్రతి ఒక్కటి ఇక్కడ జరుగుతూ ఉంటాయి. తక్కువ రేట్లో, నేను ఎక్కువ కూడా ఆశించట్లేదు, తక్కువ బడ్జెట్లో నిరుపేదల కోసమే తప్ప ఇక్కడ నేను వేరే ఉద్దేశంతో పెట్టలేదు ఇక్కడ. సో మీ అందరూ సహకరించాలా, మీ సపోర్ట్ నాకు ఉండాలి. ఈ కార్యక్రమానికి ఈరోజు మద్దిరాల నాని గారు వచ్చారు, అలానే ఇంకా తాడిశెట్టి మల్లమ్మ గారు, ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు వచ్చి గంట అటు ఇటుగా వస్తామని చెప్పి అన్నారు, టైం పట్టింది అన్నారు. సో కార్యక్రమంలో పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉంది. మన వాళ్ళు కూడా వచ్చారు, మన పిల్లలు మా పిల్లలు కూడా వచ్చారు, మా కెమెరామెన్ అందరూ వచ్చున్నారు. కాబట్టి ఇక్కడ అంత అన్నిటి అన్ని జరుగుతుంటాయి. ఇక్కడ యువత యువకులు కూడా షార్ట్ ఫిల్మ్స్ ఇలాంటివి, డబ్బింగ్స్ కానీ వెబ్ సిరీస్ కానీ షార్ట్ ఫిల్మ్స్ ఇలాంటివి ఉన్నా కానీ చేస్తూ ఉంటాయి తక్కువ బడ్జెట్తో షూటర్స్ వచ్చి ఉన్న వాళ్ళకి. సో thank you, మీరు సపోర్ట్ చేయాలి. మీరు కూడా ఛానల్, మీ ఛానల్ నుంచి మాకు కొంచెం గ్రోత్ ఛానల్ కలగాలి కోరుకుంటున్నాను. Thank you.
తనపై తప్పుడు ప్రచారం చేస్తూ అబద్ధపు అసత్య కథనాలతో తన ప్రతిష్టతకు భంగం కలిగించే విధంగా తనను మానసిక వేదనకు గురి చేస్తూ ఇబ్బందులు పెడుతున్నారని ప్రముఖ మిర్చి వ్యాపారి ఎల్ రవికుమార్ తెలియజేశారు. సోమవారం గుంటూరులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గుంటూరు నగరంలో మిర్చి వ్యాపారం చేస్తున్న నేపథ్యంలో క్రోసూరు మండలం విప్పర్ల గ్రామానికి చెందిన కొండవీటి నాగేశ్వరరావు సన్నాఫు నర్సయ్యతో మిర్చి కొనుగోలుకు సంబంధించి లావాదేవీలు చేయడం జరిగిందని, దానిలో భాగంగానే గతంలో తాను నాగేశ్వరరావుకు 12 లక్షల బ్యాలెన్స్ ఉండగా గత 3 నెలల నుంచి కొండపాటి నాగేశ్వరరావు కనిపించకుండా ఊరు వదిలి వెళ్లిపోయి మరలా ఇప్పుడు వచ్చి తనకు 5 కోట్లు డబ్బులు ఇవ్వాలని తనపై తప్పుడు ప్రచారం చేస్తూ ప్రముఖ టీడీపీ నాయకులు వేగుంట రాణితో కలిసి తనపై అసత్య అబద్ధపు ప్రచారం తన ప్రతిష్టతకు భంగం కలిగిస్తున్నారని రవికుమార్ వాపోయాడు. అదేవిధంగా ఇటువంటి తప్పుడు ప్రచారాలపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని, తమకు న్యాయం జరగని పక్షంలో తన కుటుంబ సభ్యులతో కలిసి ఆత్మహత్య చేసుకోవటం తప్ప వేరే మార్గం లేదని రవికుమార్ ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు లక్ష్మీశెట్టి రవికుమార్ అండి. మాది గుంటూరు. నేను మిర్చి యార్డ్లో మిర్చి వ్యాపారం చేస్తూ ఉంటాను. మాది గుంటూరు శ్రీనివాసరావుపేట 60 అడుగుల రోడ్డు, ఉప్పర్ల గ్రామము, క్రోసూరు మండలం వచ్చేసి కొండవీటి నాగేశ్వరరావు అనే అతను మిర్చి బ్రోకరు నాకు మిర్చి పంపిస్తూ ఉంటాడండి. 19/3 నుంచి 19/4 వరకు మిర్చి బస్తాలు పంపించారండి. నాకు ఇద్దరి మధ్యలో ట్రాన్సాక్షన్ జరిగిందండి. ఏ రైతుకి నాకు ఎటువంటి సంబంధం లేదు, ఆ బ్రోకర్కి నాకు సంబంధం. నేను ట్రాన్సాక్షన్ జరిగామండి. నేను ఇవ్వాల్సిన వాస్తవంగా 12 లక్షలు అయితే నేను 5 కోట్లు ఇవ్వాలని చెప్పి నా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు. రాణి అనే ఆమె ఊటుకూరు గ్రామం, ఆమె నన్ను బెదిరించి నన్ను నా పేపర్కి వేసి టీవీకి వేసి నన్ను భ్రష్టు పట్టించారండి. నేను మా పిల్లం పిల్లలు మరి చచ్చిపోదాం అనుకుంటున్నాము. నన్ను హెరాస్మెంట్ చేస్తున్నారండి. ఇదండి జరిగింది. మేము ఇవ్వాల్సిన మాట వాస్తవంగా అయితే 12 లక్షలు ఇవ్వాలండి. అతనికి నాకు జరిగింది ఒక నెల వ్యాపారం జరిగిందండి. ఏ రోజుకి ఆ రోజు డబ్బులు ఇచ్చి నేను వ్యాపారం చేసుకున్నాను. మా ఇద్దరి మధ్యలో ఆగింది కూడా 12 లక్షలేను.
5 కోట్ల ట్రాన్సాక్షన్ జరిగిందండి ఇద్దరి మధ్యలో. బ్యాలెన్స్ మొత్తం వచ్చి లెక్క చూసుకొని వెళ్ళారండి. వాళ్ళ ఊరు వాళ్ళు మొత్తం వచ్చి లెక్క చూసుకొని వెళ్ళారు. 3 నెలల క్రితం అతను లెక్కలు చూసుకొని వెళ్ళిపోయిన తర్వాత అతను ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాడండి, ఇల్లు ఖాళీ చేసి. ఈ 3 నెలల తర్వాత వచ్చి నన్ను డబ్బులు ఇవ్వాలని చెప్పి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. తెలుగుదేశం అధ్యక్షురాలు రాణి అనే మహిళను తీసుకొచ్చి నన్ను హెరాస్మెంట్ చేస్తున్నారండి. నన్ను ఇబ్బంది పెడుతున్నారు బాగా. పేపర్కి వేసి టీవీకి వేసి నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు.
విద్యార్థుల చదువు అభివృద్ధి అనేది సంతోషంగా జరగవలసిన ప్రక్రియ అని విజ్ఞాన్స్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ లావు రత్తయ్య పేర్కొన్నారు. చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీ సోమవారం నుంచి బీటెక్ మొదటి సంవత్సరం విద్యార్థులకు తరగతుల్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు హాజరయ్యారు. ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరైన విజ్ఞాన్స్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ లావు రత్తయ్య మాట్లాడారు. తమ యూనివర్సిటీలో పనిచేసే అధ్యాపకులు ప్రస్తుతం అందుబాటులో ఉన్న టెక్నాలజీని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవటం వలన 100కి 100% ఫలితాల్ని సాధిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Vignan's university vice chancellor professor P Nagabhushan, registrar doctor Raghunathan, ఆయా విభాగాల డీన్లు, అధిపతులు, తల్లిదండ్రులు, అధ్యాపక సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
క్లాసులు ఇంకో నెల 2 నెల 15 రోజుల తర్వాత మొదలవుతాయి. అయినా సరే మేము ఇప్పుడే మొట్టమొదటిసారిగా క్లాసులు పెడితే మీరందరూ చాలా నమ్మకంతో మీ బిడ్డలను చేర్చి మీరందరూ ఇక్కడికి వచ్చారు. అయితే ఆ నమ్మకానికి కారణాలు తెలిసిందే. ఎవరో మీ దగ్గరలో ఉన్న పిల్లలకి బాగా చదువుకొని మంచి ఉద్యోగం వస్తే వాళ్ళు చెప్పుంటారు, అది ఒక కారణం. రెండవ కారణం, ఈ విజ్ఞాన్ నా పేరుతో పాటు విజ్ఞాన్ పిలుస్తారు. ఈ 45 ఏళ్లలో ఎప్పుడూ ఒక పొరపాటు కూడా చేయలేదు. ఒక రకమైన గుడ్డి నమ్మకం, ఆయన దగ్గర చేరిస్తే బాగా పిల్లలు అవుతారు అనేది అదొక నమ్మకం. మూడోది, ఇక్కడ మీరు కనుక్కొని ఉంటారు, ప్లేస్మెంట్స్ అనేది 80% పైన, ఎప్పుడు 80-85% పైన వస్తున్నాయి. మిగతా 5-10% పై చదువులకి వేరే దేశాల్లో వెళ్తున్నారు. ఇది ఈ కారణాలతో మీరు చాలా నమ్మకం పెట్టి ఇక్కడ చేర్చుంటారు. మీ అందరికీ మరీ మరీ మా వైస్ ఛాన్సలర్ తరఫున, అధ్యాపకులు, డీన్స్, ఇప్పటిదాకా అందరి పేర్లు చెప్పారు, వాళ్ళందరి తరఫున, ఇక ముందు కూర్చున్న అధ్యాపకుల తరఫున, మొత్తం విజ్ఞాన తరఫున మీకు మరీ మరీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. పిల్లలకి మరీ మరీ చెప్తున్నా, ఈ 4 ఏళ్ళు మీరు బాగా చదువుకోవాలి, మా వాళ్ళందరూ చెప్పారు, బాగా మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి, కానీ ఆ మార్గం మాత్రం సంతోషంగా జరగాలి, నవ్వుతూ జరగాలి.
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలం గ్రామంలో గత నెలలో శంకర్ కంటి హాస్పిటల్ సహకారంతో ఉత్తర అమెరికా తెలుగు సంఘం అధ్యక్షులు నూతి బాబయ్య చౌదరి ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో కంటి రోగులకు ఉచితంగా చికిత్స అందించి ఆపరేషన్ల అనంతరం కూడా కంటి రోగం పూర్తిగా నయమయ్యే వరకు బాధ్యతలు తీసుకుని సర్జరీ అనంతరం వారికి కావలసిన కంటి అద్దాలను, మందులను పెదనందిపాడు ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కంటి రోగులు ఎంతో ఆనందంతో నాట్స్ అధ్యక్షులు నూతి బాపయ్య చౌదరిని అభినందించారు.
బాగుందా? ఇప్పుడు బాగా కనపడుతుందా?
ఈ రేఖలు కూడా
కనపడుతున్నాయా?
చూసుకోవాలి కండి చేతులు.
అదే.
అందుకే దగ్గర చూపు.
పోయి చూపించొచ్చాను. వాళ్ళు బాగానే చేశారు ఆపరేషన్ అది బాగానే ఉంది. కొంచెం ఎరుపుగా ఉందనుకుంటే చూపిద్దామని వచ్చాను. చూపించాను.
ఇది దేనికి వచ్చారు మీరు?
ఆధ్వర్యంలో గత నెల 26వ తేదీన ఉచిత మెగా కంటి వైద్య శిబిరం పెదనందిపాడు పిఐఎస్ కళాశాలలో జరిగింది. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపుగా 110 గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు వచ్చి కళ్ళు చూయించుకోవడం జరిగింది. వీళ్ళలో దాదాపుగా సుమారుగా 1000 మందికి కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా 479 మంది శస్త్రచికిత్సలు అవసరం అని చెప్పేసి అని డాక్టర్లు నిర్ధారణ చేయడం జరిగింది. ఆ నిర్ధారణ చేసినటువంటి వాళ్ళకి గత నెల 30 తేదీలో అందరికి కూడా శస్త్రచికిత్సలు కూడా చేశారు. అయితే ఈ రోజున వీళ్ళందరినీ కూడా మళ్ళీ మరొకసారి రమ్మని ఫైనల్గా మళ్ళీ కళ్ళ పరీక్షలు చేసి ఈరోజు ఉచితంగా కళ్ళజోళ్ళు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఈ నాట్స్ ఉచిత
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలోని ఏటుకూరు, ప్రత్తిపాడు, ఏపీ పాలెం, కాకుమాను గ్రామాల్లో మొదలైన ఎన్టీఆర్ భరోసా కార్యక్రమం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు పాల్గొన్నారు. ఒకేసారి 1000 రూపాయల పెన్షన్ పెంపు మరియు పాత 3 నెలలు ఇస్తానన్న 3000తో కలిపి 7000 రూపాయలు రావడంతో అవ్వాతాతలు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుకి మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి మరియు ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులకి ధన్యవాదాలు తెలియజేశారు. ఎలక్షన్ లో నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన వాగ్దానం మేరకు ముఖ్యమంత్రి అయిన తర్వాత 7000 రూపాయల పెన్షన్ ను రాష్ట్రంలో 65 లక్షల మంది పెన్షన్దారులకు వాలంటరీ వ్యవస్థ లేకుండా ఒక గంట గంటన్నర సమయానికి 85% పైగా పూర్తి చేశారని తెలియజేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వాలంటరీ వ్యవస్థ లేకుండా పింఛన్లు పంపిణీ ఇంటింటికి వెళ్లి ఇవ్వటం జరగదని అన్నారు. వాలంటరీ వ్యవస్థ లేకుండా సచివాలయం వ్యవస్థతోనే పెన్షన్ పంపిణీ చేసి నిరూపించామని తెలిపారు.
జనసేన వచ్చినటువంటి నూతన ప్రభుత్వ సారథ్యంలో మన ప్రీతమ శాసనసభ్యులు గౌరవనీయులు బూర్ల రామాంజనేయులు గారి చేతుల మీదుగా ఈరోజు పెన్షన్ పంపిణీ.
నీ దగ్గరికి వస్తున్నాను. 5, 6, 7,000 లెక్కేసుకో ఒకసారి. తీసుకోమ్మా. బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు నీకు పెన్షన్ ఇస్తున్నాడు 7,000 చెప్పాడు కదా అప్పుడు. జగన్మోహన్ రెడ్డి 500, 200, 250 పెంచాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు 1000 రూపాయలు పెంచేశాడు. ఒకేసారి పాతది కూడా ఇస్తున్నాడు 3 నెలలు, తెలుసా?
వచ్చే నెల నుంచి నీకు 4000 వస్తాయి.
ఇంటింటికి తెచ్చిస్తారు. 2,000, 7,000, 3,000, 4,000, 5,000, 6,000.
జాను రైట్ రా. ఇదిగోండి జాను, రా కూర్చోదా.
ఇట్రా ఇట్రా ఇట్రా.
ఉండి ఆగు, జనం ఉండారుగా,
జనం ఉండారుగా, కూర్చో, వెళ్తాం మేము. ఎండిఓ గారు, ఎంపీడీఓ గారు.
రే రే ఎంఆర్ఓ గారు.
1000, 2,000, 3,000. పల్లెలో ఓటేశారా? ఎన్ని వేశారు?
వర్ధిల్లాలి బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి కూటమి మిత్రపక్షాల ఐక్యత.
వాళ్ళే ఓటేసింది, మీరంతా వేసినారేమయ్యా మగోళ్ళు?
రండి, అలా కొంచెం పోయండి. రండి, రండి, ముందు రండి, ముందుకు రండి, తీసుకోండి.
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కాకుమానులో ఎస్టీ కాలనీలో ప్రాథమిక పాఠశాలలో ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు ఆకస్మిక తనిఖీ చేపట్టారు. క్లాసులోకి వెళ్లి తనిఖీ చేయగా 20 మంది ఉండవలసిన విద్యార్థిని విద్యార్థులు క్లాసులో 5గురు మాత్రమే ఉన్నారు. పిల్లల తల్లిదండ్రుల్ని విచారించగా సరిగ్గా చదువు చెప్పడం లేదంటూ సమాధానం ఇచ్చారు. తక్షణమే ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవాలంటూ ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. బాధ్యతలు మరిస్తే ఎవరిని ఉపేక్షించేది లేదని ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు అన్నారు.
మీ ఎంఈఓ గారు కూడా ఉన్నారు. ఇక్కడ దాదాపు 21 మంది ఉండాల్సిన చోట 5 మందే పిల్లలు ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు వ్యక్తపరిచింది కరెక్ట్. నేను పర్సనల్గా రికార్డ్ చేశాను. ఓన్లీ చలపతిరావుని ఇక్కడ నుంచి వెంటనే సెలవు మీద వెళ్తారా ఇంకొక దగ్గర పంపిస్తారా పంపేయండి. అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్ నేను సంతకం పెట్టిస్తున్నాను. ఇక్కడ వెంటనే టీచర్ని వేయండి అంతే. నేను కావాలంటే మినిస్టర్ గారి దృష్టిలో కూడా పెడతాను. అంతవరకు అవసరం లేదనుకుంటాను.
ఫిరంగిపురంలో సోమవారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పెంపు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. అనంతరం ఫిరంగిపురంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి కొత్తపల్లి కోటేశ్వరరావు మాట్లాడారు. ఎన్నికల ముందు హామీ ఇచ్చిన ప్రకారంగా పెన్షన్లను పంపిణీ చేసిన ఘనత చంద్రబాబుకి దక్కుతుందని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు మండవ చిన్న నరసింహారావు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జూలై 1వ తారీఖు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ పండగ. ఎందువల్ల అంటే అన్న మాట ప్రకారం ఎలక్షన్లకు ముందు 3 నెలలకి 1000 రూపాయలు, మరి అదేవిధంగా 3,000 వచ్చే పెన్షన్ ని 1000 రూపాయలు పెంచి 4,000 చేసి మొత్తం కలిపి 7,000 రూపాయలు ఈనాడు వృద్ధులకి పెన్షన్లు ఇస్తా ఉంటే వాళ్ళ ముఖాల్లో ఆనందం, బ్రహ్మాండంగా వాళ్ళు ఆనందపడతా ఉన్నారు. మరి ఇలాంటి మా పెద్ద కొడుకు మళ్ళీ ఎన్ని సంవత్సరాలైనా రావాలని కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు మన ఫిరంగిపురం మండలంలో, ఫిరంగిపురం టౌన్లో కానీ పొద్దున ఉదయం నుంచి మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ అన్ని గ్రామాల్లోనూ ఈరోజు మరి పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అన్ని గ్రామాల్లో అధికారులతో సహా పంపిణీ కార్యక్రమం చేసి ఉన్నాము. అత్యధికంగా బ్రహ్మాండంగా 10,000, 6,000 రూపాయలు కొంతమంది పెన్షన్లు, 7,000 అందరికీ, వృద్ధులందరికీ 7,000 రూపాయల చొప్పున ఇచ్చినందువల్ల గ్రామాల్లో బ్రహ్మాండమైన ఒక నరకాసుడి పాలన పోయింది, ఓ మంచి పాలన వచ్చింది. ఇలాంటి పాలన మరి వీళ్ళిద్దరూ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా జోడు గుర్రాల్లాగా మంచి ప్రభుత్వాన్ని అందజేస్తారని ప్రజలందరూ ఆశతో.
గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణం 11వ వార్డు దామర్లవారి బజార్లో సోమవారం ఉదయం 6 గంటలకి వృద్ధులకు ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కార్యక్రమం వార్డు సచివాలయ సిబ్బందితో కలిసి తెలుగుదేశం పార్టీ నాయకులు పంపిణీ చేశారు. గుంటూరు పార్లమెంట్ తెలుగు యువత అధికార ప్రతినిధి కందుల నాగార్జున చేతుల మీదుగా వృద్ధులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీని అమలు చేస్తూ వృద్ధులకు పెంచిన 4,000తో పాటు గడిచిన 3 నెలలకు కలిపి 3,000 రూపాయలని ఈ నెల 7,000 రూపాయలు మరియు వికలాంగులకి 6,000 రూపాయలు అందజేస్తూ ఎన్నికల హామీని నిలబెట్టుకున్నామని తెలియజేశారు. తెలుగు యువత అధికార ప్రతినిధి కందుల నాగార్జున, మాజీ కౌన్సిలర్ జంజనం శ్రీనివాసరావు, 11వ వార్డు అధ్యక్షులు కార్యంపూడి రామకృష్ణ, 14వ వార్డు టీడీపీ అధ్యక్షులు కొల్లి వేణు మరియు నాయకులు జింకా మల్లేశ్వరరావు, పొట్లబత్తుని దుర్గాప్రసాద్, అవ్వారు వెంకటేశ్వరరావు, గుంటూరు పార్లమెంటు తెలుగు యువత అధికార ప్రతినిధి కందుల నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
అలా కూర్చో.
రెడీ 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 పోయింది. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
ఈరోజు మరి ఉదయం 6 గంటల నుంచి మంగళగిరి 11వ వార్డులో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల ప్రకారం 7,000 రూపాయలు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. మరి బాబు గారు అంతకుముందు 200 నుంచి 1000 రూపాయలు పెంచారు. 1000 రూపాయల నుంచి 2000 పెంచారు. మరి సైకో జగన్ రెడ్డి 1000 రూపాయలు పెంచుతా అని చెప్పేసి 250 250 5 సంవత్సరాలు పెంచారు. ఇప్పుడు చంద్రబాబు హామీ ఇచ్చారు. ఒకేసారి 1000 రూపాయలు ఒకే నెలలో పెంచి 4000 రూపాయలు చేశారు. ప్రతి నెల వృద్ధులకి ఇంటికొచ్చే వాలంటీర్లు ఇంటికొచ్చే వృద్ధులకి 4000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కళ్ళు వృద్ధులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బాబు గారు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.